హజరత్ జహంగీర్ పీర్ దర్గా అభివృద్ధిపై తను గొప్ప మాటలు చెప్పబోనని, అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తానని షాద్నగర్ ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్ వీర్లపల్లి శంకర్ స్పష్టం చేశారు. గురువారం రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం కొత్తూరు మండలంలోని హజరత్ జహంగీర్ పీర్ దర్గా పుణ్యక్షేత్రంలో ఉర్సు ఉత్సవాలను రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అజ్మతుల్లా హుస్సేన్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా దర్గాలో ప్రత్యేక ప్రార్థనలతో గంధోత్సవం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. హజరత్ జహంగీర్ పీర్, బురాన్ పీర్ బాబాలకు గంధంతో అభిషేకించారు. వందలాదిగా జనాలు గంధోత్సవానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా స్థానిక మీడియాతో ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ, ఒకప్పుడు దర్గాలో తమ చిన్నప్పుడు కందూరు పేరిట న్యాజ్ చేసేవారమని వివరించారు. జహంగీర్ పీర్ దర్గాను నమ్ముకున్నందుకు తాను బాగుపడ్డానని, నేడు ఈ స్థితిలో ఉండడానికి కారణం బాబా కారణమని అన్నారు. నమ్ముకున్న దైవం మనల్ని ఎప్పుడూ ఉన్నతంగా ఉంచుతుందని, భక్తి శ్రద్ధలతో నమ్మితే చాలని ఎమ్మెల్యే అన్నారు. తాను ఎమ్మెల్యే అయ్యాక దర్గా అభివృద్ధిపై గొప్పలు చెప్పనని, అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
आला तेलंगाना को सेहत और सलामती अता फरमाए। और आपके जमी वुज़रा और जमी एमएलए को शिफाए आजिला, सेहत कामिला अता फरमाए। मौला एमपी साहब और खुसूस कर हमारे एमएलए शंकर अन्ना साहब और प्रताप रेड्डी साहब और श्याम सुंदर रेड्डी साहब को शिफाए आजिला, सेहत कामिला अता फरमाए। मौला इसी तरीके से खुसूसन हमारे चेयरमैन साहब सैयद अजमतुल्लाह हुसैनी साहब और दीगर रहमत बेग साहब और दीगर जितने भी लोग यहाँ हाजिर हैं, मौला इन सब की हाजिरी को कबूल फरमा।
जहांगीर का दामन। आराम से बोलो। जहांगीर का दामन। आराम से बोलो।
पहले चादर पेश की जाएगी, उसके बाद चादर गुल पेश की जाएगी। आप तमाम हजरात सुकून और इत्मीनान का मुजाहिरा फरमाएं। हजरात, आप तमाम से अदबन ख्वाहिश की जाती है कि सुकून और इत्मीनान का मुजाहिरा फरमाएं। हजरात।
ఈరోజు చాలా సంతోషం. పవిత్రమైన దర్గా జహంగీర్ పీర్ దర్గా బాబా దగ్గర ఈరోజు 3 రోజుల నుంచి ఉర్సు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ పవిత్రంగా గంధం సందల్ సమర్పించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ బోర్డు చైర్మన్ అజ్మతుల్ అన్న గారికి, ప్రతాప్ అన్న, షాప్ అన్న, మా అబ్బాయి కృష్ణారెడ్డి, మసూద్ గారు, అందరూ ముస్లిం సోదర సోదరులందరికీ, హిందూ సోదరులందరికీ, అదేవిధంగా పత్రికా సోదరులందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క వక్ఫ్ బోర్డు సూపరింటెండెంట్ వారందరి స్టాఫ్, పోలీసులు, ముఖ్యంగా పోలీసులు కూడా ఇవాళ కొత్త చరిత్రనే అయింది కానీ కొద్దిగా మా కాజాబాయినే దొబ్బిదంటే అంటున్నారు, క్షమించాలి. ఏదేమైనా చాలా ఈ పవిత్రమైన దర్గాలో ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటాం కాబట్టి అది చాలా పవిత్రంగా, చాలా ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి యూత్ ప్రెసిడెంట్ కూడా వచ్చి చక్కటి శివసేన. అందరికీ నమస్కారం మరొకసారి. ఈ యొక్క బాబా మీద ప్రాచీన కాలం నుంచి కూడా, దాదాపు నాకు తెలిసి 400-500 సంవత్సరాల కిందటి నుంచి కూడా ఈ యొక్క మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లానే కాకుండా యావత్ తెలంగాణ మొత్తం కూడా చాలా పవిత్రంగా భావించే ఈ జహంగీర్ పీర్ దర్గా వాస్తవానికి భక్తులకు ఒక నమ్మకం. ఈ బాబా దగ్గరకు వస్తే దర్శించుకుంటే వారికి ఉన్న కష్టాలు, వాళ్ళకున్న బాధలను తీరుతాయనేది మేమందరం కూడా చిన్నప్పటి సందు కూడా ఎడ్ల బండ్లు కట్టుకొని వచ్చేవాళ్ళం. అప్పుడేమో కందూరు అంటారు, తెలుగు భాషలో కందూరు చేస్తున్నాం, కందూరు చేస్తున్నాం, చాలా పవిత్రం న్యాస్ అని ఇప్పుడు అంటున్నారు. అప్పుడేమో కందూరు అనేవాళ్ళం. మేమందరం కూడా ఎడ్ల బండ్ల మీద మా పెద్దలు, మా అందరం కూడా పెద్ద పోటా పోటీల బండ్లను కట్టుకొని పెద్ద పెద్ద మేకపోతులను, గొర్రెపోతులను తీసుకొని బండ్లకు కట్టుకొని వచ్చేవాళ్ళం. చాలా పవిత్రంగా బాబా దగ్గర వచ్చి పూజలు చేసుకొని దర్శించుకుంటే ఒక నమ్మకం, మంచి జరుగుతుంది అనేది. వాస్తవానికి ఎంతమంది బాబా దగ్గర నిజాయితీగా ఎవరైతే భక్తులు ఉన్నారో వారందరికీ మంచి జరిగింది. అందులో నేను ఒక్కరు. మంచి జరిగినప్పుడు మంచి జరిగిందని చెప్పాలి. మా వాళ్ళందరూ కూడా కాదు, ఇక్కడ అందరూ ఎవరైతే భక్తులకు నమ్మకం ఉందో ఆ నమ్మకాన్ని బాబా దగ్గర మంచి జరుగుతుంది కాబట్టి ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా గతంలో కూడా మాకు తోచిన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం. అప్పుడు డెవలప్మెంట్ కమిటీ కూడా ఉండే. నేను మొన్ననే అజ్మతుల్ అన్నతో కూడా చెప్పిన, అన్న గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మేము చిన్న చిన్న కార్యక్రమాలు చేసినామన్నా, అంతా బాగుంటారు, అందరూ కూడా బాగున్నారని చెప్పినాం. ఈ 10 సంవత్సరాలు ఏమైందో అందరికీ తెలిసి అనబోదు, పవిత్రమైన రోజు వేరే మాట్లాడొద్దు కాబట్టి వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం, వాళ్ళ నిజాయితీ వాళ్ళకి వదిలేస్తున్నాం. నేను అజ్మతుల్ అన్న ఇప్పుడు మాట్లాడుకున్నాం. ఎంతో కొంత మనకు ఈ దర్గాలో వాస్తవానికి మొన్న కూడా చెప్పిన భక్తులకు చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ యొక్క ప్రయాణికులకు కూడా చాలా ఇబ్బందులు.